ఏపీ వ్యాప్తంగా వైసీపీ సోషల్ మీడియా ప్రతినిధులపై కేసులు నమోదవుతున్న సంగతి తెలిసిందే. అరెస్టులు కూడా ప్రారంభమయ్యాయి. ప్రధానంగా సోషల్ మీడియాలో వైసీపీకి అనుకూలంగా ఉంటూ జగన్పై విమర్శలు చేసేవారిని టార్గెట్ చేసుకునేవారు. టీడీపీతో పాటు జనసేన కీలక నేతలపై సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేస్తూ పోస్టులు పెట్టేవారు. ఆ కుటుంబాల్లో మహిళలను సైతం బయటకు లాగేవారు. లేనిపోని అసత్య కథనాలు అల్లేవారు. అటువంటి వారిని కూటమి ప్రభుత్వం టార్గెట్ చేసుకుంది. ఈ విషయంలో వర్రా రవీందర్ రెడ్డి ముందు వరుసలో ఉండేవారు. వైసీపీ కీలక నేత కుటుంబానికి సహాయకుడిగా వ్యవహరించి రవీందర్ రెడ్డి సోషల్ మీడియాలో కీలక భూమిక పోషించేవారు. అనుచిత వ్యాఖ్యలతో ప్రత్యర్థులపై విరుచుకుపడేవారు. జుగుప్సాకరమైన పదజాలాలతో సభ్య సమాజం తలదించుకునేలా పోస్టులు పెట్టేవారు. అందుకే ఏపీ పోలీసులు ఆయనను అదుపులోకి తీసుకున్నారు. ముఖ్యంగా వైసీపీ సోషల్ మీడియా విభాగంలో పనిచేసే రాష్ట్రస్థాయి నేతలపై పోలీసులు ఫోకస్ పెట్టారు. ఈ నేపథ్యంలో అర్జున్ రెడ్డి అనే నేత తెరపైకి వచ్చారు. ఆయనపై సైతం నాన్ బెయిలబుల్ కేసు నమోదు చేసినట్టు తెలుస్తోంది. మరోవైపు వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న సజ్జల రామకృష్ణారెడ్డి కుమారుడు భార్గవరెడ్డిపై సైతం కేసు నమోదైనట్టు తెలుస్తోంది. ఆయన చుట్టూ ఉచ్చు బిగిస్తున్నట్టు సమాచారం. కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం సింహాద్రిపురం మండలానికి చెందిన హరి అనే వ్యక్తి ఇచ్చిన ఫిర్యాదు మేరకు భార్గవరెడ్డితో పాటు ఆ ఇద్దరిపై కేసు నమోదు చేశారు పోలీసులు. వర్రా రవీందర్ రెడ్డి, అర్జున్ రెడ్డి, సజ్జల భార్గవరెడ్డిపై ఎస్సీ, ఎస్టీ కేసు నమోదు చేసినట్టు పులివెందుల పోలీసులు తెలిపారు. సింహాద్రిపురం మండలానికి చెందిన హరి అనే వ్యక్తి దళితుడు. ఆయన వైసీపీ విధానాలతో పాటు జగన్ వైఖరిపై సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. దీనిపై వర్రా రవీందర్ రెడ్డితో పాటు అర్జున్ రెడ్డి తనను కులం పేరుతో దూషించారంటూ హరి పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న భార్గవరెడ్డితో పాటు ఆ ఇద్దరిపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇప్పటికే రవీందర్ రెడ్డిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అటు అర్జున్ రెడ్డిని అరెస్ట్ చేసేందుకు పోలీసులు ప్రయత్నాలు చేస్తున్నట్టు సమాచారం. మరోవైపు నాన్ బెయిలబుల్ కేసు నేపథ్యంలో భార్గవరెడ్డిని సైతం అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు ప్రచారం సాగుతోంది. రెండువేల పంతొమ్మిదిలో వైసీపీ గెలిచిన తర్వాత ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం బాధ్యతలను సజ్జల భార్గవరెడ్డికి అప్పగించారు. అప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి పార్టీతో పాటు ప్రభుత్వంలో క్రియాశీలక పాత్ర పోషిస్తున్నారు. ఈ తరుణంలో పార్టీలో సోషల్ మీడియా విభాగం అత్యంత బలమని సజ్జలకు తెలుసు. అందుకే ఆ విభాగం బాధ్యతలను తన కుమారుడికి ఇప్పించుకున్నారు. అయితే గత ఐదేళ్లలో వైసీపీ అధికారంలో ఉండటంతో ఆ పార్టీ సోషల్ మీడియా విభాగం రెచ్చిపోయి వ్యవహరించింది. ముఖ్యంగా జగన్ను వ్యతిరేకించే వారితో పాటు టీడీపీ, జనసేన శ్రేణులను సైతం టార్గెట్ చేసుకుంది. చివరకు టీడీపీ నేతల కుటుంబ సభ్యులను విడిచిపెట్టలేదు. తన కుటుంబం సైతం బాధితులుగా మిగిలారని పవన్ స్వయంగా మంత్రివర్గ సమావేశంలోనే చెప్పుకొచ్చారు. అయితే వైసీపీ సోషల్ మీడియా ఇన్ఛార్జిగా ఉన్న భార్గవరెడ్డి ప్రోద్బలంతోనే ప్రతినిధులు పోస్టులు పెట్టారని పోలీసులు అనుమానిస్తున్నారు. ఏకంగా ఓ దళిత యువకుడి ఫిర్యాదుతో భార్గవరెడ్డిని అరెస్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది. మరి ఏం జరుగుతుందో చూడాలి. అయితే వైసీపీ బలం, బలహీనత సోషల్ మీడియా. అది లేకుంటే ఫ్యాన్ పార్టీ మనుగడ ఉండదన్నది కొందరి నేతల మాట. రీసెంటుగా జరుగుతున్న పరిణామాలే ఇందుకు ఉదాహరణ. కొద్ది రోజులుగా ఏపీలో సోషల్ సైకోలు రెచ్చిపోతున్నారు. ఏ ఒక్కర్నీ వదల్లేదు. చివరకు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం, హోంమంత్రి కుటుంబ సభ్యులపై వల్గర్ పోస్టులు పెడుతున్నారు. దీనిపై ఇంటా బయటా దుమారం రేగటంతో కూటమి సర్కార్ అటువైపు ఫోకస్ చేసింది. సోషల్ సైకోలు రెచ్చిపోవటం వెనుక సజ్జల భార్గవరెడ్డి ఉన్నాడన్నది పోలీసుల అనుమానం. దీనిపై కూపీ లాగుతున్నారు. లేటెస్టుగా కడప జిల్లా పులివెందులలో సజ్జల భార్గవరెడ్డిపై ఎస్టీ, ఎస్సీ కేసు నమోదైంది. సింహాద్రిపురం మండలానికి చెందిన హరి అనే దళిత వ్యక్తి పోలీసులకు ఫిర్యాదు చేశాడు. తనను కులం పేరుతో దూషించారంటూ బాధితుడు అందులో ప్రస్తావించాడు. వర్రా రవీంద్రారెడ్డి, సజ్జల భార్గవరెడ్డి, అర్జున్రెడ్డిల పేర్లను ప్రస్తావించాడు. బాధితుడి ఫిర్యాదుతో ఆ ముగ్గురిపై పులివెందుల పోలీస్ స్టేషన్లో ఎస్టీ, ఎస్సీ కేసు నమోదైంది. నాన్ బెయిలబుల్ సెక్షన్ల కిందట కేసు రిజిస్టర్ చేశారు. దీంతో వీరిని ఎప్పుడైనా అరెస్ట్ చేసేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. మరోవైపు భార్గవరెడ్డి వ్యవహారంపై ఫ్యాన్ పార్టీలో చిన్నపాటి చర్చ మొదలైపోయింది. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వల్గర్ కామెంట్స్, పోస్టులు పెట్టడం వల్లే ప్రజలు తమను దూరంగా పెట్టారన్న గుసగుసలు ఆ పార్టీలో వినపడుతున్నాయి. ముఖ్య నేతలు ఈ విషయాన్ని ఇప్పటికైనా తెలుసుకుంటే బెటరని అంటున్నారు. వీటి వల్ల పార్టీకి ఊహించని డ్యామేజ్ జరుగుతుందని అంటున్నారు.